అందరూ ఎలా ఉన్నారు? నేను మీ అనుష. ఈరోజు కథ విందామా పిల్లలు? తేలికపాటి గాలితో ప్రారంభమైన ఉదయం. చిట్టి తెల్లగా తేనె రంగు రెక్కలతో ఉండే ఒక చిన్న ముద్దు పిట్ట నిమ్మచెట్టు కొమ్మపై భయంగా కూర్చుంది. ఆమె ఎప్పుడూ ఎగిరిన అనుభవం లేదు. ఆకాశం మబ్బులతో నెమ్మదిగా నలుపు రంగు తేవడం మొదలైంది. గాలి బలంగా వీచింది. చిట్టి కాస్త దబుక్కున కొమ్మని పట్టుకుని కూర్చుంది. ఆమె గుండె వేగంగా దడుస్తోంది. గాలి బలంగా మారింది. అకస్మాత్తుగా చిట్టిని గాలి ఎత్తుకుపోయింది. ఆమె దూరంగా ఒరిగిపోయి ఒక రంగుల అడవిలో పడిపోయింది. కళ్ళు తెరిచినప్పుడు చుట్టూ కలర్ఫుల్ పక్షులు, ఓ స్నేహపూరితమైన గోధుమ రంగు కోతి, పక్కనే కూర్చున్న నల్లబొచ్చ పాండా కనిపించారు. చిట్టి మెల్లగా చెప్పింది, నేను తప్పిపోయాను. కోతి, పాండా వినగానే తల ఊపి ఆమెకు మార్గం చూపించారు. చిట్టి భయం మరింత తగ్గింది. ఆమె తొలిసారి తన రెక్కలు విప్పి ఊపింది. చిత్తశుద్ధితో, ధైర్యంతో చిట్టి ఆకాశంలోకి ఎగిరింది. రెక్కలు విప్పి గట్టిగా ఆకాశం చీల్చింది. అడవి కింద కనిపిస్తుంది. దూరంగా తన నిండి ఉన్న నిమ్మ చెట్టు, గూడు కనిపిస్తున్నాయి. ఆమె ఎగురుతోంది సంతోషంగా. చిట్టి ఇప్పుడు భయపడడం మానింది. కోతి చూపిన దారి వెంట ఎగిరింది. ఎప్పుడూ భయపడే చిట్టి ఇప్పుడు ధైర్యంగా గాలిలో ఎగిరి చివరకు తన గూడు దగ్గరికి చేరింది. పిల్లలు, మీరు ఎప్పుడూ భయపడితే ఆ సమయంలో ఒక చిన్న ధైర్యం చూపించండి. చిన్న ధైర్యమే పెద్ద పని చేస్తుంది. నీతి: ధైర్యం ఉండే వాళ్ళు గొప్పవి చేయగలరు.